Hi friends, welcome to my channel. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఒకప్పుడు పచ్చని కొండలు, నీలి నదుల మధ్య వెలుగుల మెరుస్తున్న ఒక అందమైన లోకం ఉండేది. ఈ లోకం పేరు సస్యపురం. ఇది మనుషుల రాజ్యం కాదు. ఇక్కడ కూరగాయలు, పండ్లే ఆలోచిస్తాయి, మాట్లాడతాయి, ఇంకా కలలు కూడా కంటాయి. ప్రతి ఉదయం సూర్యుడు నవ్వుతుంటే బ్రోకోలీ చెట్లు చప్పుడు చేస్తాయి. ఇంకా టమాటాలు ఎర్రగా మెరిసిపోతాయి. అలాంటి సస్యపురంలో అందరికంటే ఎత్తుగా, నిటారుగా మెరిసే నారింజ రంగులో ఒక క్యారెట్ ఉండేది. అతనికి తన మీద అతి గర్వం. నేనే బలమైన కూరగాయ, నేనే అందమైన వాడిని, నాకంటే గొప్పవాడు ఎవ్వరూ లేరు అని అనుకునేవాడు. ఇంకా ఇతర కూరగాయల్ని తక్కువగా చూసేవాడు. నీ బొద్దు వల్లే నువ్వు నేలకే పరిమితం. ఇంకా వంకాయను చూసి, నీ రంగు చూసి ఎవరు నిన్ను గౌరవిస్తారు? ఇంకా అలా అహంకారమే అతని స్వభావం అయ్యింది. అదే గ్రామంలో ఒక అరటి ఉండేది. అరటి ఎత్తుగా లేకపోయినా వంగి ఉన్న అతని ముఖంలో మాత్రం ఎప్పుడూ చిరునవ్వే. ఎవరికైనా కష్టం వస్తే ముందుగా పరిగెత్తేది అరటే. ఆకలితో ఉన్న వాళ్లకు తన పండ్లను పంచేవాడు. ఎండలో ఉన్న వాళ్లకు తన ఆకులతో నీడనిచ్చేవాడు. అరటి ఎప్పుడు అనేవాడు, మన విలువ మన రూపంలో కాదు, మన మనసులో ఉంటుంది. ఒకరోజు సస్యపురంలో గ్రామ సభ జరిగింది. కొత్త నాయకుడిని ఎన్నుకోవాలి. అయితే క్యారెట్ ముందుకు వచ్చి గట్టిగా మాట్లాడాడు. నన్నే నాయకుడిగా చెయ్యండి. నా ఎత్తు చూడండి, నా బలం చూడండి, ఇంకా శత్రువులు నన్ను చూస్తేనే భయపడతారు అని అంటాడు. అరటి మాత్రం మౌనంగా నిలబడ్డాడు. క్యారెట్ నవ్వుతూ అన్నాడు, ఈ వంగిన అరటి ఏం చేస్తాడు? నీడ ఇవ్వడమే నాయకత్వమా అని అడుగుతాడు. ఇంకా అన్ని కూరగాయలు నవ్వాయి. అరటి తల వంచుకున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. అప్పుడే సస్యపురం మీద ఒక పెద్ద విపత్తు వచ్చింది. వర్షాలు ఆగిపోయాయి, నదులు ఎండిపోయాయి, భూమి చిట్లిపోయింది. భయంకరమైన కరువు మొదలైంది. చిన్న కూరగాయలు వాడిపోవడం మొదలుపెట్టాయి. క్యారెట్ మాత్రం ఇంకా గర్వంతోనే ఉన్నాడు. నేను నేలలో ఉన్నాను, నాకు ఏమీ కాదు అని. కానీ రోజులు గడిచే కొద్దీ అతని శరీరం ఎండిపోవడం మొదలైంది. అరటి మాత్రం తన పెద్ద ఆకులను విప్పాడు. చిన్న కూరగాయలందరికీ నీడనిచ్చాడు. ఇంకా తన పండ్లను పంచి వాళ్లకు ఆకలిని తీర్చాడు. అతను తాను బలహీనమవుతున్నాడని ఎవ్వరికీ చెప్పలేదు.
ఒకరోజు క్యారెట్ పూర్తిగా కూలిపోయాడు. శక్తి లేదు, గర్వం కూడా ఇంకా నిలబడలేకపోయింది. అందరూ దూరంగా నిలబడ్డారు. అప్పుడే అరటి ముందుకు వచ్చాడు. క్యారెట్ కళ్ళల్లో నీళ్లు. నేను నిన్ను తక్కువగా చూశాను. అహంకారంతో అందరినీ బాధ పెట్టాను. నన్ను క్షమించండి అని అంటాడు. అరటి మెల్లగా అన్నాడు, నేను నిన్ను క్షమించాను. కానీ ఒకటి గుర్తుంచుకో, వంగడం బలహీనత కాదు, అది వినయం. ఇంకా అరటి తన ఆకులతో క్యారెట్ను కాపాడాడు. తన చివరి శక్తినంతా ఇతరుల కోసం ఇచ్చాడు. కొన్ని రోజుల తర్వాత వర్షం పడింది. సస్యపురం మళ్ళీ